చాలా ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు. ఈ రోజు నేను చట్నీ తయారు చేసే విధానం చూపించబోతున్నాను. ఏ పేరుతో పిలుస్తారో ఈ రోజు నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఓకే, చెమ్మకాయ చట్నీ తయారు చేసుకోవడానికి టూ సైడ్స్ ఎడ్జెస్ ఇలాగా కట్ చేసేసుకోండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. ఇలా కట్ వాటర్లో ఈ పీసెస్ అన్ని వేసేద్దాం. ఒక్క వన్ మినిట్ ఉడికించుకుంటే చాలు. ఫ్రై చేసేస్తే బాగా మెత్తగా అయిపోవాలి. ఉడికించుకున్న వాటిని స్టీనర్లో ఇలా తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఆయిల్ బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే మీరు కారం ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసుకోండి. కొద్దిగా చింతపండు, ఉల్లిపాయ రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, టూ టేబుల్ స్పూను నువ్వులు. ముందుగా ఇవన్నీ కూడా బాగా మెత్తగా చేసుకోండి. టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. ఈ చెమ్మకాయలన్నీ కూడా దీంట్లో వేసుకోండి. వీటితో పాటు టమాటా, వీటితో పాటు ఇవన్నీ కూడా యాడ్ చేసేస్తున్నాను. టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర. ప్యాన్లోని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక రెండు లేక కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీ అంతా వేసేసుకోండి. చాలా టేస్ట్గా ఉండే చట్నీ. అలాగే దీన్ని తమ్మకాయ అంటారు, చెమ్మకాయ అంటారండి. నాకు రెండే రెండు పేర్లు తెలుసు. మీరేమంటారు అనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి అనేది కామెంట్స్లో తెలియచేయండి. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.